అధికారం అండతో రేషన్ బియ్యాన్ని 5 ఏళ్లు దేశ సరిహద్దులు దాటించేశారు. పేదోడి నోటికాడి కూడును అక్రమంగా తరలించేసి వేల కోట్లు దండుకున్నారు. వైకాపా ప్రభుత్వ హయాంలో అన్ని నిబంధనలు తొంగలో తొక్కి అడ్డొచ్చిన వారిని బెదిరించి దాడులు చేసి ఆపై కేసులు పెట్టి మరీ తమ దందా కొనసాగించారు. ఈ వ్యవస్థీకృత నేరాల్ని అడ్డుకోవలసిన యంత్రాంగం రేషన్ మాఫియా ఇచ్చే ముడుపులకు జీ హుజూర్ అని సహకరించింది. పోరాడాల్సిన ప్రజాప్రతినిధులు అవినీతి మేతకు తలవంచారు. ఫలితంగా ఊరు వాడా సేకరించిన లక్షల మెట్రిక్ టన్నుల పీడీఎస్ బియ్యం సముద్ర మార్గం ద్వారా దర్జాగా సరిహద్దులు దాటిపోయింది. మరి రేషన్ బియ్యం అక్రమ రవాణాకు, అవినీతి నేర సామ్రాజ్యానికి ప్రధాన ద్వారంగా మారిన కాకినాడ పోర్టు కథేంటి? రేషన్ బియ్యాన్ని ఎక్కడికి తరలిస్తున్నారు? ఇప్పుడు చూద్దాం.
దేశంలోనే గుజరాత్ తర్వాత రెండో అతిపెద్ద తీర ప్రాంతం కలిగిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఇలాంటి తీరం ఉండటం ఎంతో లాభం. ముఖ్యంగా విదేశాలతో వర్తక వాణిజ్యాల ద్వారా రాష్ట్రంకు కావాల్సిన ఎగుమతులు దిగుమతులు ఇక్కడి నుంచే చేసుకోవచ్చు. అందులో మన రాష్ట్రంలో గంగవరం, విశాఖపట్నం, కృష్ణపట్నం లాంటి పోర్టులు ఉన్నప్పటికీ కాకినాడ పోర్టుకు ప్రత్యేక గుర్తింపుంది. కానీ వైఎస్ జగన్ పాలనలో లెక్కలేనని అరాచకాలు, అవినీతి వ్యవహారాలకు ఇది కేంద్ర బిందువుగా మారింది. ముఖ్యంగా రేషన్ బియ్యం అక్రమ రవాణాతో దందాలకు అడ్డా అయ్యింది. కాకినాడ యాంకరేజీ పోర్టును అడ్డగోలుగా వాడుకుంది. ఇక్కడి నుంచి బియ్యం ప్రధానంగా ఆఫ్రికా దేశాలు, బంగ్లాదేశ్తో పాటు తూర్పు ఆసియా దేశాలకు ఎగుమతవుతుంది. దీనికోసం రేషన్ బియ్యాన్ని కొన్ని రైస్ మిల్లుల్లో సార్టెక్స్ యంత్రాలతో పాలిష్ పట్టి అందమైన బ్యాగుల్లో నింపి మరీ దందా కొనసాగించారు. ఎవరికీ ఎలాంటి అనుమానం రాకుండా వివిధ రకాల బియ్యంతో పాటు పీడీఎస్ బియ్యం వాటి మధ్యలో కలిపేసి సరిహద్దులు దాటించేశారు. మూడేళ్లలో గంగవరం పోర్టు నుంచి 2,20,000 టన్నులు, కృష్ణపట్నం నుంచి 23,21,000 టన్నులు, విశాఖపట్నం నుంచి 38 లక్షల టన్నుల బియ్యం ఎగుమతులు జరగ్గా ఒక్క కాకినాడ పోర్టు నుంచే ఏకంగా 1,31,00,000 టన్నుల బియ్యం ఎగుమతి చేశారు. రేషన్ బియ్యం అక్రమ ఎగుమతులకు జగన్ సర్కారు కాకినాడ పోర్టును ఎలా ఉపయోగించుకుందో ఈ లెక్కలు చూస్తే సరిపోతుందేమో. మరి వీరు బియ్యం ఎలా సేకరించారో తెలుసా? రాష్ట్రంలో మొత్తం 1,68,00,000 కుటుంబాలుండగా తెల్ల రేషన్ కార్డుదారులు 1,48,00,000 వరకు ఉన్నారు. వీరికి ఏడాదికి 25,31,000 టన్నుల బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఇందులో 80% మంది కార్డుదారులు ప్రభుత్వం పంపిణీ చేసిన బియ్యం తినడం లేదు. అవును, ఇది నిజం.
దీన్ని గమనించిన కొంతమంది దళారులు వాహనాల వద్దే 10, 11 రూపాయలకు కొంటున్నారు. ఉమ్మడి చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ఇదే తంతు జరుగుతోంది. అలా సేకరించిన బియ్యాన్ని మిల్లర్లకు చేరవేస్తున్నారు. అక్కడ వాటిని మంచిగా సార్టిక్స్ యంత్రాలతో పాలిష్ చేసి ఆ బియ్యాన్ని నౌకల్లో దేశం సరిహద్దులు దాటించేస్తున్నారు. వైకాపా అధికారంలోకి వచ్చాక రేషన్ మాఫియా చెలరేగిపోయింది. రేషన్ బియ్యం అక్రమ రవాణాను వ్యవస్థీకృతం చేసేసింది. వైకాపా ప్రభుత్వంకు ముందు రాష్ట్రంలో రేషన్ డీలర్ల వ్యవస్థ ద్వారా బియ్యం, ఇతర నిత్యావసర సరుకులు పంపిణీ చేసేవారు. ప్రతి నెల 15వ తేదీలోపు కార్డుదారులు వారికి కుదిరిన సమయంలో చౌక ధరల దుకాణానికొచ్చి రేషన్ తీసుకునేవారు. ఇలా 29,000 మందికి పైగా డీలర్లు తెల్ల రేషన్ కార్డుదారులకు సేవలందించారు. సుదీర్ఘకాలంగా అమల్లో ఉన్న ఈ విధానానికి జగన్ అధికారంలోకి వచ్చాక ఫుల్ స్టాప్ పెట్టారు. ఇంటింటా నిత్యావసరాల పంపిణీ అంటూ డోర్ డెలివరీ పేరిట 9,260 వాహనాలు ఆగమేఘాల మీద కొనుగోలు చేశారు. దీనికి 1,600 కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం చేసి సంచార పంపిణీ వాహనాల వ్యవస్థను అందుబాటులోకి తెచ్చేశారు. ఇక అప్పుడు ప్రారంభమైంది రేషన్ మాఫియా ఆగడాలు. ఏకంగా అక్రమ రవాణాకు గ్రీన్ ఛానల్ను కూడా వినియోగించుకున్నారు.
రాష్ట్రంలో 29,000 ఫేర్ ప్రైస్ షాపులు ఉండగా ఈ బియ్యం సరఫరా చేయడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుని డోర్ డెలివరీ చేస్తామనే ఒక అబద్ధపు ప్రచారంతో 9,260 వ్యాన్లు కొని రాష్ట్ర ఖజానాకి దాదాపు 1,600 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే విధంగా మొబైల్ డెలివరీ యూనిట్ల వ్యాన్లని వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఒక నెట్వర్క్ ఏర్పాటు చేశారు. 29,000 ఫేర్ ప్రైస్ షాపులు ప్రతి నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు తెరిచి ఉండి వినియోగదారులు ఎప్పుడు వచ్చినా వాళ్ళకి సరుకు అందించే విధంగా ఎన్నో సంవత్సరాలు జరుగుతున్న ఒక మంచి ప్రక్రియని వీళ్ళు పక్కదారి పెట్టేసి వాళ్ళ స్వలాభం కోసం ఈ వ్యాన్లు తీసుకొచ్చి ఈ వ్యాన్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ ఏర్పాటు చేసుకుని బియ్యం సేకరించడం మొదలుపెట్టారు. ప్రభుత్వానికి 43 రూపాయల 40 పైసలు ఖర్చు అయ్యే ప్రతి కిలో ఖర్చు అయ్యే ఈ బియ్యాన్ని క్షేత్రస్థాయిలో వీళ్ళు 10 రూపాయలకే తీసుకుని వెళ్ళిపోవడం, చాలా చోట్ల మీరు సరైన సమయానికి రాలేదు, వ్యాన్ వెళ్ళిపోయింది కాబట్టి మీకు సరుకు ఇవ్వమని చెప్పడం, చివరికి ఎంఎల్ఎస్ పాయింట్ల దగ్గర నుంచి కూడా గోతాలు గోతాలు తీసుకుపోయే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అది చాలా స్పష్టంగా మనకి ఆధారాలు కూడా దొరికినాయి.
కాకినాడ పోర్టుల నుంచి లక్షల టన్నుల పేదల బియ్యాన్ని విదేశాలకు ఎగుమతి చేసిన వ్యవహారాలపై ప్రతిపక్షాలు నిత్యం విమర్శలు గుప్పించాయి. అప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు రేషన్ బియ్యం అక్రమాలపై గళమెత్తారు. వైకాపా మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి కనుసన్నల్లో దందా కొనసాగుతోందని ఆరోపణలు, పోరాటాలు, ధర్నాలతో హోరెత్తించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కాకినాడ యాంకరేజీ పోర్టు గోదాముల్లో తనిఖీలు చేశారు. జూన్ 28, 29 తేదీల్లో మంత్రి ఆధ్వర్యంలో కాకినాడలో సోదాలు నిర్వహించారు. కాకినాడ యాంకరేజీ పోర్టులో 2 గోదాములతో పాటు కరప మండలం నడకుదులోని గోదాములు తనిఖీలు చేసి 11 గోదాముల్లో ఉన్న పేదల బియ్యం నిల్వల్ని గుర్తించారు. ఈ వ్యవహారంపై కేసులు కూడా నమోదయ్యాయి. పోర్టు వద్ద చెక్ పోస్టులు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఆగస్టు 13న కూడా మంత్రి మనోహర్ కాకినాడలో పర్యటించి పోర్టు వద్ద ఏర్పాటు చేసిన చెక్ పోస్టులు, గోదాములను పరిశీలించారు. గత నెల 27న కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సముద్రంలోకి వెళ్లి బియ్యం లోడింగ్ అవుతున్న స్టెల్లా ఎల్ పనామా నౌకను తనిఖీలు చేసి 640 టన్నుల రేషన్ బియ్యం గుర్తించినట్టు ప్రకటించారు. అంతకు ముందు రోజు పౌర సరఫరాల శాఖ రాష్ట్ర చైర్మన్ తోట సుధీర్ కూడా కరప మండలం నడకుదురులో రేషన్ బియ్యం లారీల్ని పట్టుకున్నారు. ఆ వెంటనే 29న పవన్ కళ్యాణ్ కాకినాడ యాంకరేజీ పోర్టును తనిఖీ చేశారు. నిల్వ చేసిన బియ్యాన్ని పరిశీలించారు. అక్రమ ఎగుమతుల్ని ఎందుకు ఆపలేకపోతున్నారని పౌర సరఫరాలు, పోలీసు, పోర్టు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం మెకనైజ్డ్ బోటులో స్టెల్లా ఎల్ పనామా నౌక వద్దకు వెళ్లారు. బోటులోనూ అధికారులపై మండిపడ్డారు. అయితే గంటకు పైగా ఆయన స్టెల్లా నౌక వద్ద ఉన్న నౌకలోకి వెళ్లలేకపోయారు. దీనికి అధికారులు చెప్పిన కారణం వాతావరణం అనుకూలంగా లేకపోవడం వల్ల అనుమతించలేదని చెప్పారు. కానీ యాంకరేజీ పోర్టులో రేషన్ బియ్యం పరిశీలన అనంతరం మీడియా సమావేశంలో చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టించాయి. కాకినాడ పోర్టు స్మగ్లింగుకు అడ్డాగా మారిందని, భద్రత కూడా కొరవడిందని, కసబ్ లాంటి ఉగ్రవాదులు ప్రవేశిస్తే ఎవరు బాధ్యత వహిస్తారని అన్నారు.
డీప్ నెట్వర్క్ ఇది. నేను వచ్చి వస్తాను అంటే నిన్న రాత్రి కూడా నాకు చాలామంది ఫోన్లు చేసి మెసేజ్లు ఏం పెడతారు, మీరు రావద్దు సార్ ఇక్కడికి అంటారు. మీరు ఎందుకు రాకూడదంటే ఒక 10,000 మంది జీవితాలు అతలాకుతలం అయిపోతాయని. పోర్ట్ అనేది it is meant for exports. Kakinada port కానీ ఏ పోర్ట్ అయినా కానీ అనుమతి ఇచ్చింది ఎక్స్పోర్ట్కి. స్మగ్లింగ్ మీద చేసే విధానంలో కూర్చోబెట్టి దానికి పర్మిషన్, దానికి లైసెన్స్ ఇవ్వాల. లీగల్ వస్తే 10,000 మంది జీవితాలు అతలాకుతలం అయిపోతాయి అంటే నాకు ఒకటే అనిపించింది. ఇందాక లోపలికి వెళ్ళి కూర్చుంటే నన్ను ఎంత సహకారం లేదంటే నాకే as a deputy chief minister of Andhra Pradesh నాకే సహకరించలే. ఇక్కడున్న ఈ ఏమో పోర్ట్ అధికారి షిప్ అక్కడ స్టెల్లా అనే షిప్ ఉంది, పైకి ఎక్కాలి. దాన్ని ఒక దాదాపు 6 కంపార్ట్మెంట్స్లో దాన్ని ఏముంటుంది, 6 కంపార్ట్మెంట్స్, 3 కంపార్ట్మెంట్స్ ఇది ఉంది.
కంపార్ట్మెంట్స్.
దాన్ని సీజ్ చేసి అక్కడ ఆఫ్ చేసాం. లోపలికి వెళ్ళి చెక్ చేద్దామంటే ఈ అనుకూలంగా లేదు మీకు పైకి ఎక్కడానికి అని చెప్పి అక్కడే తిప్పుతున్నారు నన్ను. ఇంత ఆబ్వియస్గా నాలాంటి వాడికి ఇంత ఆబ్వియస్ చూస్తుండగా అంటే దీని వెనక ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ పనిచేస్తే మీ అందరికీ అర్థం.
ఐదేళ్ల వైకాపా ప్రభుత్వంలో జరిగిన అకృత్యాలు అన్నీ ఇన్ని కావు. చివరకు పోర్టులోకి డిప్యూటీ సీఎంని అనుమతించకపోవడంతో మాఫియా గుట్టు తేటతెల్లమైంది. ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుంది. మాఫియా వెనకున్న డాన్లను బయటికి లాగడానికి సిట్ ఏర్పాటు చేయడంతో ఇప్పుడు అక్రమార్కుల వెన్నులో వణుకు పుడుతోంది.